నమస్కారం. ఈ వీడియోలో మనం మేషరాశి వారికి రాహుకేతువుల సంచారం ఈ 2025 నుంచి 27 వరకు ఏ విధంగా ఉన్నది అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా వీరికి రాహు సంచారం అంతా కూడా శుభసూచకంగా ఉంది. ఆకస్మిక ధనలాభాలు, అలాగే కొన్ని సమస్యలు అనేవి వీరికి తీరుతాయి. ఆర్థిక పరిస్థితి కూడా బాగుంటుంది. సంతాన విషయంలోనే కొంత జాగ్రత్త అనేది అవసరము. కేతువు వల్ల కొంత ఇబ్బందులు వచ్చే అవకాశం అనేది జరుగుతోంది. మనం ముఖ్యంగా తీసుకున్నట్టయితే రాహు కుంభంలోనికి, కేతువు సింహంలోనూ సంచారం చేస్తున్నారు కాబట్టి ఈ రకమైన పరిస్థితులు లేదా ఫలితాలు వీరికి ఉండే అవకాశం అనేది ఉంది. రాహుగ్రహం కేతుగ్రహం ప్రీత్యర్థం కొంత జపదానాలు చేసుకున్నట్టయితే వీరికి మరికొంత అనుకూలంగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. నమస్కారం. మేషరాశి వారికి రాహుకేతువుల సంచారం ఏ విధంగా ఉండబోతోంది అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మే 18న రాహుకేతువుల సంచారం కూడా మారుతూ ఉండటం జరుగుతోంది. రాహు మీనం నుంచి కుంభంలోనికి, కేతువు కన్య నుంచి సింహంలోనికి ట్రాన్సిట్ అనేది జరుగుతుంది. వీరికి కొంత అనుకూలంగానే ఉంది అని మనం చెప్పవచ్చు. ఉద్యోగ స్థానంలో మార్పులు, కొత్త ఉద్యోగం వస్తుంది లేదా అదనపు బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి అని మనం చెప్పవచ్చు. శనిబలము గురుబలము కూడా వీరికి బాగుంది కాబట్టి ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా దాని నుంచి వీరు బయటపడతారు అని మనం చెప్పవచ్చు. వాహనాలు నడిపేటప్పుడు కొంత జాగ్రత్త అవసరము. తల్లికి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం కనబడుతోంది. అశ్రద్ధ చేయటం అనేది అంత మంచిది కాదు కాబట్టి వైద్యపరమైన ఖర్చులు అనేవి కనబడుతున్నాయి. నమస్కారం. ఈ వీడియోలో మనం మిథున రాశి వారికి రాహుకేతువుల సంచారం ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మే 18న రాహుకేతువుల సంచారం కూడా మారబోతోంది. రాహు మీ కుంభంలో మీనం నుంచి కుంభంలోనికి, కేతువు కన్యలో నుంచి సింహంలోనికి మారుతూ ఉన్నారు కాబట్టి వీరికి వ్యాపార వ్యవహారాల్లో ఒడిదుడుకులు కలుగుతాయి. కృషి పట్టుదల వీరిని విజయం వైపు ప్రభావితం చేస్తాయి. అంటే ఎంత సాధన చేస్తే, ఎంత పట్టుదలతో ఉంటే వీరు అంత విజయాన్ని అందుకుంటారు అని మనం చెప్పవచ్చు. తల్లిదండ్రుల అనారోగ్య సూచన, వివాదాలకు దూరంగా ఉండమని చెప్పదగ్గ సూచన. వివాదాలు అనేవి వీరికి వస్తూ ఉంటాయి కాబట్టి కొంత దూరంగా ఉండాలి అని మనం చెప్పదగ్గ సూచన. నమస్కారం. నేను మీ ఫణిభాస్కర్, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. ఈ వీడియోలో మనం కర్కాటక రాశి వారికి రాహుకేతువుల సంచారం ఏ విధంగా ఉంది అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మే 18న రాహు కుంభంలోనికి, అలాగే కేతువు సింహంలోనికి ట్రాన్సిట్ అనేది జరుగుతూ ఉంది. ఈ సంచారం వల్ల వీరికి మిశ్రమ ఫలితాలు అనేవి గోచరిస్తున్నాయి. అనారోగ్య సమస్యలు, జీవితంలో కొంత ఒడిదుడుకులు ఉంటాయి అని మనం చెప్పవచ్చు. అలాగే వారసత్వంగా వస్తున్న ఆస్తి వీరికి ఏదైతే ఉందో అది వీరికి దొరుకుతుంది, దక్కుతుంది అని మనం చెప్పవచ్చు. అంటే తల్లిదండ్రుల తరపు నుంచి కానీ అత్తమామల నుంచి కూడా వీరికి వచ్చే అవకాశం కనబడుతుంది. అలాగే కొంత గొంతు సమస్యలు, అల్సర్లు వీటికి సంబంధించింది కూడా రావచ్చు. ద్వితీయంలో కేతు సంచారం వల్ల కొంత ఇబ్బంది అనేది వీరికి కలుగుతుంది అని మనం చెప్పవచ్చు. కాబట్టి రాహుకేతువులకి పరిహారం చేసుకుంటే ఎంతైనా మంచిది అని మనం చెప్పవచ్చు. నమస్కారం, నేను మీ ఫణి భాస్కర్, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి రాహుకేతువుల సంచారం ఏ విధంగా ఉంది అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనకి కొత్త సంవత్సరంలో మే 18న ఉగాది తర్వాత రాహుకేతువులు అనేది మారుతూ ఉన్నారు. రాహు కుంభంలోనికి, కేతువు సింహంలోనికి ట్రాన్సిట్ అనేది జరుగుతోంది. కాబట్టి వీరికి సింహరాశి వారికి మిశ్రమ ఫలితాలు అనేవి ఉంటాయి. కొంత గురుబలం ఉన్నది కాబట్టి కొంత దగ్గరికి వచ్చినా కూడా పక్కగా అనేవి తప్పుకుంటాయి. జాగ్రత్త అవసరము. జీవిత భాగస్వామి విషయంలో అపార్థాలు, అలాగే దానివల్ల మనస్పర్ధలు ఉంటాయి. కొంతమంది తగిన మూల్యం కూడా చెల్లించుకుంటారు. అపార్థాలతో విడిపోయే అవకాశం కూడా ఉంది. వివాహాలు కాని వారికి అవకాశం తక్కువ. వివాహం అయిన వాళ్ళు మనస్పర్ధలతో విడిపోయే అవకాశం ఉంది. వ్యాపారంపై శ్రద్ధ అవసరం. అలాగే విదేశాల ద్వారా లాభం ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు మానసిక ఒత్తిడిని పెంచుతాయి. కాబట్టి జాగ్రత్త అనేది అవసరము. దుర్గాదేవికి, గణపతికి ఆరాధన చేసుకున్నట్టయితే వీరికి మంచి జరుగుతుంది అని చెప్పదగ్గ సూచన. నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీ బంధుమిత్రులకి, శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే మే 18న రాహుకేతువుల సంచారం అనేది మారబోతున్నది. రాహు కుంభంలోనికి, కేతువు సింహంలోనికి వెళ్తున్నారు మీ వ్యయస్థానంలోకి. కాబట్టి ఒక సంవత్సరం నుంచి పడుతున్న ఆరోగ్య సమస్యలు కానీ, భార్యాభర్తల గొడవలు కానీ, కుటుంబంలో ఉన్న సమస్యలు కానీ కొంత తగ్గుతాయి. మీకు అనుకూలము, సమస్యలు అన్నీ తగ్గుతాయి. కాకపోతే ఆరోగ్యం జాగ్రత్త అవసరము. ఇన్ఫెక్షన్లు ఏమన్నా వచ్చే అవకాశం కనపడుతోంది. వాటి వల్ల ఇబ్బంది రావచ్చు. తల నొప్పి, మైగ్రేన్ ఇటువంటి సమస్యలు అయితే వస్తాయి. కాబట్టి తక్షణం వాటికి చికిత్స అనేది అవసరము. అలాగే కోర్టు వ్యవహారాల్లో మీకు లాభం చేకూరుతుంది. ఏమన్నా అక్కడ భూములు, స్థల వివాదాలు ఏమన్నా ఉన్నట్టయితే అవి మీకు ఫేవర్గా వచ్చే అవకాశంగా ఉంది. సంఘంలో పలుకుబడి అనేది పెరుగుతుంది. సంపద పెరుగుతుంది. మీ మాటకు విలువ అనేది పెరుగుతుంది. నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ బంధుమిత్రులకి, శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. మనం తులారాశి వారికి రాహుకేతువుల సంచారం ఏ విధంగా ఉంటుంది అనే అంశాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మే 18న మనకి రాహు కుంభంలోనికి, అలాగే కేతువు సింహంలోనికి ట్రాన్సిట్ అనేది జరుగుతోంది. ఇది మీకు మంచి అవకాశాలను తెచ్చిపెడుతుంది. అలాగే మీకు గురుబలము, శని బలము కూడా ఉంది కాబట్టి ఆలోచించి అన్నీ పనిచేస్తే అన్నిటా కూడా మీకు విజయము అని చెప్పని మీకు చెప్పవచ్చు. పూర్వపుణ్యం కలిసి వస్తుంది. ఎంత కష్టపడితే అంత మీరు అభివృద్ధి చెందుతారు. గొప్ప గొప్ప ఆశయాలు అనేవి పెట్టుకుని వాటి అనుగుణంగా పనిచేస్తే పైకి అనేది వస్తారు. అడ్డదారులు పనికిరాదు. లాటరీలు, జూదము, షేర్సు ఇలాంటి వాటి జోలికి వెళ్ళినట్టయితే జీవితంలో ఇబ్బంది పడతారు అని మనం చెప్పవాలి. కష్టపడి పనిచేసి ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళితే జీవితంలో ఇది అత్యంత గొప్ప సమయము అని మనం చెప్పవచ్చు. నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారికి రాహుకేతువుల సంచార ఫలితం ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా రాహుకేతువులు మే 18న రాహు కుంభంలోనికి, కేతువు సింహంలోనికి ట్రాన్సిట్ చేస్తూ ఉన్నారు. వీరికి వచ్చేటప్పటికి వైద్య నిమిత్తం కొంత ఖర్చు అయ్యే అవసరం కనబడుతోంది, అవకాశం కనబడుతోంది. ఊపిరితిత్తుల సమస్య, దానికి సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం కనబడుతోంది. ఉద్యోగంలో ఉద్రిక్తతలు, ఆందోళనలు, జాగ్రత్త అవసరము. మీకు మెడికల్ పరంగా ఇది కొంత ఖర్చు సూచిస్తోంది. డాక్టర్ను సంప్రదించవలసిందిగా చెప్పదగ్గ సూచన. అలాగే ఉద్యోగ స్థానంలో ఎంత నెమ్మదిగా మీ పని మీరు చేసుకుంటే అంత మంచిది. ఆందోళనలు, ఉద్రిక్తతలు అయితే ఉంటాయి. కాబట్టి కొంత మానసిక ధైర్యం కోసం, ప్రశాంతత కోసం రాహుకేతువుల పరిహారం అనేది చేసుకోవటం. గురుబలం తగ్గుతోంది. శని కాస్త ఇబ్బంది తగ్గించినప్పటికీ అన్నింటా కూడా జాగ్రత్త అనేది అవసరము. రాహుకేతువుల పరిహారం పాటించడం అనేది చెప్పదగ్గ సూచన. నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. ఈ వీడియోలో మనం ధనుసు రాశి వారికి రాహుకేతువుల సంచారం ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాహు కుంభంలో సంచారం మే 18 నుంచి, అలాగే కేతువు సింహంలోకి సంచారం మారటం వల్ల వీరికి తృతీయంలో మంచిగా ఉంటుంది. ఎంతటి కార్యాన్నైనా అవలీలగా చేస్తారు. అందరితో సత్సంబంధాలు ఉంటాయి. కమ్యూనికేషన్ లెవెల్ అనేది పెరుగుతూ ఉంటుంది. తీర్థయాత్రలు చేస్తారు. స్థాన చలనం అనేది జరుగుతోంది సూచితం. మిత్రులతో కలిసి కాలం గడుపుతారు. అత్యంత యోగవంతంగా ఉంటుంది. గురుబలం కూడా వీరికి రావటంతో మంచిగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. కాస్త శని బలమే తగ్గుతోంది. చతుర్థంలో శని సంచారం కాబట్టి ఏ పని అయినా కొంత నెమ్మదిగా అవుతుంది. ఫలితం అయితే వీరికి దక్కుతుంది. గురుబలం కూడా ఉండటంతో అది కార్యరూపం దాలుస్తుంది అని మనం చెప్పవచ్చు. కాబట్టి రాహుకేతువులకి పరిహారం చేసుకున్నట్టయితే శనికి కూడా వీరికి ఈ సంవత్సరం అంతా బాగుంది అని మనం చెప్పవచ్చు. నమస్కారం, నేను మీ ఫణి భాస్కర్, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. ఈ వీడియోలో మకర రాశి వారికి రాహుకేతువుల సంచారం ఏ విధంగా ఉంది అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా వీరికి 2లో కుంభంలో రాహువు, అలాగే 8లో సింహంలో కేతువు సంచారం జరుగుతోంది కాబట్టి కొంత జాగ్రత్త అనేది అవసరం. భార్యాభర్తల మధ్య అనుకోని మనస్పర్ధలు కూడా వచ్చి కుటుంబంలో వివాదాలు అనేవి తలెత్తే అవకాశం ఉంది. అలాగే వీరి మాటకి ఒకంత విలువ కూడా ఇక్కడ పెరుగుతుంది. శారీరక మానసిక ఆందోళనలు అయితే ఉంటాయి. ఆరోగ్యం అయితే జాగ్రత్త అవసరం. కాస్త సంఘంలో పేరు ప్రఖ్యాతులు అయితే పెరుగుతాయి. కాబట్టి వాటిని చూసి కొంత అసూయపడేవారు కూడా ఉంటారు. కుటుంబంలో కూడా దీని పట్ల కొంత వ్యతిరేకత అనేది కూడా వస్తూ ఉంటుంది. కాబట్టి వీరికి కొంత రాహుకేతువుల పరిహారం పాటించడం అనేది ఎంతైనా చెప్పదగ్గ సూచన. నమస్కారం. నేను మీ ఫణి భాస్కర్, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. ఈ వీడియోలో కుంభరాశి వారికి రాహుకేతువుల సంచారం ఏ విధంగా ఉంది అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మీనం నుంచి కుంభం జన్మంలోకి కుంభరాశిలోకే రాహు సంచారం జరుగుతోంది. అలాగే సప్తమంలో కేతు సంచారం సింహంలో జరుగుతోంది. కాబట్టి ఇక్కడ మనం తీసుకున్నప్పుడు శని ఫలితాలే రాహు ఇస్తాడు అని మనం చెప్పవచ్చు. శని అక్కడ లేరు కాబట్టి ఇక్కడ శని ఇచ్చే ఫలితాలే రాహు ఇస్తాడు. కాబట్టి జాగ్రత్త అవసరం. వీరికి ఏలినాటి శని ఇంకా చివరిలో ఉంది. జన్మం నుంచి శని ద్వితీయంలోకి వెళ్ళినప్పటికీ ఇక్కడ డబుల్ ఇంపాక్ట్ అనేది మనం చెప్పవచ్చు. అన్ని విషయాల్లో కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. తొందరపాటు అనేది పనికిరాదు. పనుల్లో ఆటంకాలు అనేవి వస్తాయి. వైవాహిక సమస్యలు వచ్చే అవకాశం అనేది కనబడుతోంది. వివాహమైన వారు జాగ్రత్తగా ఉండాల్సిన సమయము. ఎందుకంటే మనస్పర్ధల వల్ల విడిపోయే అవకాశం ఉంటుంది. ఒక పక్క ఏలినాటి శని, తర్వాతే రాహు జన్మంలోకి రావటం అంటే శని ఫలితాలే తను ఇవ్వటం అనేది జరుగుతుంది. కాబట్టి వీళ్ళకి డబల్ ఇంపాక్ట్ అనేది ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారు ఎంతైనా జాగ్రత్తగా ఉండటం, రాహుకేతువులకి పరిహారం చేసుకోవటం అనేది ఎంతైనా మంచిది అని మనం చెప్పదగ్గ సూచన. నమస్కారం. నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ బంధుమిత్రులకి, శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. చిట్ట చివరిది అయిన మీనరాశికి వచ్చేసాం. రాహుకేతువుల సంచారం వీరికి కాస్త ఊపిరి పీల్చుకున్నట్టుగా జన్మం నుంచి వ్యయంలోకి రాహు వస్తున్నారు. అలాగే షష్టంలోకి కేతువు. ఒకంత మిశ్రమమైన ఫలితాలనే మనం చెప్పవచ్చు. వీరికి విదేశాలకు వెళ్ళే అవకాశం, ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ చేసేవారికి మంచిది. కొంత అనారోగ్యంగా ఉండే అవకాశం, అనారోగ్య సూచన అనేది కనబడుతోంది. జాగ్రత్త అవసరం. ఉద్యోగంలో మార్పు కూడా సూచితంగా ఉంది. కాబట్టి ఎవరిని నమ్మి డబ్బులు అనేది ఎవరికైనా ఇచ్చినట్టయితే వీరు మోసపోతారు అనే విషయాన్ని అయితే వీరు జాగ్రత్త తీసుకోవాలి. రాహుకేతువుల దశ నడిచేవాళ్ళు, శని మహర్దశ నడిచేవాళ్ళు అత్యంత జాగ్రత్తగా ఉండమని వీరికి చెప్పదగ్గ సూచన. దుర్గాదేవి, గణపతి ఆరాధన చేసుకోవటం మంచిది. అలాగే నవగ్రహాల ప్రీత్యర్థంగా దుర్గాదేవికి, అలాగే రాహుగ్రహానికి మినుములు, గణపతికి అంటే కేతు గ్రహానికి ప్రీత్యర్థంగా ప్రీత్యర్థంగా ఉలవలు దానం చేసినా కూడా మంచిది అని మనం చెప్పవచ్చు. ముఖ్యంగా మేషరాశి, కర్కాటక, సింహ, వృశ్చిక, కుంభ, మకర రాశులు వీరు జాగ్రత్త అనేది అవసరము, పరిహారం చేసుకోవాలని చెప్పదగ్గ సూచన. అలాగే శ్రీకాళహస్తి దర్శనము, రాహుకేతువుల పూజ లేదా కాకానిలో రాహుకేతువుల పూజ జరిపించుకున్నట్టయితే వీరికి మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. నమస్కారం.